బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే లక్ష్యంగా పోలీసు అధికారుల పనితీరు ఉందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీవ్రంగా ధ్వజమెత్తారు. వేకుజామునే ఇళ్ల వద్దకు వచ్చి తలుపులు కొట్టి నోటీసులు ఇచ్చి తీసుకువెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టడాన్ని తీవ్రంగా ఖండించారు. మేమేమి నేరం చేశామో అర్థం కావటం లేదన్నారు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కావటమే మా తప్ప. ఈరోజు తలపెట్టిన చెలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులు హాజరు కాకుండా ఎక్కడికక్కడే నోటీసులు ఇచ్చి గృహ నిర్బంధం చేయటం చాలా దారుణమన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, త్వరలోనే ఈ అరాచక పాలనకు ప్రజలు చరమగీతం పాడతారని నాయకులు చెప్పారు.
వచ్చి పోలీసులు తలుపు కొట్టి నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇవ్వడం వల్ల ఇంట్లో పిల్లలు, ఆడవాళ్ళు, పెద్దలు భయభ్రాంతులు గురి అవుతున్నారు. ఎందుకు నోటీసులు ఇచ్చి అరెస్టులు చేస్తున్నారు? ఇదేమన్నా మన రాచరిక పాలనలో ఉందా? రాజారాజ రాజారెడ్డి పాలనలో ఉందా? రాజ్యాంగం పాలనలో ఉందా? ప్రజా సామాన్య మానవుడు బతకాలా, చనిపోవాలా? ఇట్లాంటి రాజ్యాంగంలో మన ప్రభుత్వం ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళకి భయభ్రాంతి, కనీసం నోరెత్తి మాట్లాడే విధంగా లేకుండా చేస్తుంది. దీన్ని మనం ఎంత తొందరగా గద్దె దింపగలిగితే అంత తొందరగా మనం రాజ్యాంగబద్ధంగా ప్రతి పనిని చేసుకోగలుగుతాం.